నా విజ్ఞప్తిని దండం పెట్టి చెప్తాను మీకు నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ ఎక్కడ డివేట్ అయిందా ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డివేట్ చేసిందా నేను డివైడ్ చేసినా చూపించండి ప్రజలకు మొత్తం నాది చూపించండి ఆయన ఆవేశాన్ని చూపించండి ఆయనకు తోడుగా తందానన్న ఈన మాటను చూపించండి మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి అని చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తామండి అధ్యక్ష సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మాట్లాడింది అక్షరం లేకుండా సభ తీసేయండి లేదంటే నేను దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా దాని ప్రత్యక్ష నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసారు నాది కూడా చూడాలి నా సమాధానం కూడా చూడాలి మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతారు ఎందుకంటే సభకు మీరు సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను ఎందుకంటే అధ్యక్ష ఇవాళ మాకు ఇది ఇక్కడ దూరుడు అక్కడ దూరుడు అలవాట్లేదు అధ్యక్ష ఈ ఈ ఇండియా బుల్స్ ఏందో అమెరికా బుల్స్ ఏందో ఈ బుల్సోళ్ళకు దూరుడు యాడ్ కమిషన్లు దొరికితే తిరుగుడు ఇక్కడ ఎవరోని బ్లాక్మెయిల్ చేసుడు మాకు తెలియదు అధ్యక్ష ఆ ఇండియా ఎక్కడనో బుల్స్ ఎక్కడనో మాకు తెలియదు వారే పట్టుకొచ్చింది మరి వారి దగ్గర వీరెందుకు పోయినరో దేనికి దొరికినరో బుల్సో వీళ్లకు అది ఆయనకేరు అధ్యక్ష సీఎం గారికి ఏరికా బుల్స్ ఉన్నాయో మాకు తెలియదు ఈ బుల్సు చోటికి మేము ఎప్పుడు మాకు అలవాటు లేదు అధ్యక్ష మాకు అలవాటు లేదు ఇక కేసీఆర్ గురించి మాట్లాడతారు శ్రీ తెలంగాణ శ్రీ కే వెంకట్రామరెడ్డి గారు నేను ప్రసంగాలు చేయొద్దు అని చెప్పిన చర్చ చేయమన్నా చర్చ చేయమన్నా అయిపోయింది అది క్లోజ్ అయిపోయింది మళ్ళీ మళ్ళీ దాన్ని డివైడ్ చేయొద్దు అంటున్నా నేను నేను మళ్ళీ డివైడ్ చేయొద్దు చర్చకు రండి అని చెప్తున్నా చర్చ ఇచ్చిండు సమాధానం ఇచ్చినాక కూడా మళ్ళీ ఎందుకు సభను గందరగోళ పరిచేనా మాట్లాడమని చర్చ మాట్లాడమనండి జగదీశ్వర్ రెడ్డి గారు సార్ దయచేసి డిమాండ్స్ పై చర్చ చేయండి డివేట్ కాదండి సార్ అయిపోయింది దయచేసి ఇక్కడ నుంచి దయచేసి నేను మీకు మళ్ళీ వంద సార్లు దండం పెడుతున్నా ఆయన వ్యక్తిగతంగా మాట్లాడిన కేసీఆర్ గారి నుంచి మాట్లాడి తీసేయండి నేను దాని మీద వదిలేస్తా తప్పకుండా తీసేస్తే మాట ఇవ్వండి

గతంలో నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాడు కూడా కానీ నేను సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ పోతుంటే ఎక్కడి నుంచో ఎందుకో ఆవేశంగా ఊరికొచ్చి అధ్యక్ష ఆర్డర్లు పెడతారా పెట్రా ఆర్డర్లు పెట్టండి అధ్యక్ష వాళ్ళను విప్లైన ఆర్డర్లు పెట్టండి ఫస్ట్ చర్చ చేయండి నేను దాని దానిలో మాట్లాడుతున్నా నేను సబ్జెక్ట్ ఏ పోతున్నా నేను సబ్జెక్ట్ కే పోతున్నా అధ్యక్ష నేను సబ్జెక్ట్ కే పోతున్నా మళ్ళీ వాళ్ళు పెట్టండి మళ్ళీ మళ్ళీ ప్రసంగం చేయకండి అదే మాట్లాడాలి వేరే వాళ్ళు రాసిస్తే సార్ మేము మాకేం అర్థం కావట్లేదు సార్ మా మీద బురదజాలి పోతాం ఇట్లే మా మందవలంతో అంటే ఎట్లా సార్ మరిగా సవను అడుపుకోవాలనుకుంటే మేము ఉండాలనుకుంటే మాకు అవకాశం ఇస్తే మాట్లాడతాం లేదు వద్దని మీరు అనుకుంటే మేమేం లేదు ప్రజలకు ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష మీరు వెంకటరెడ్డి గారు ఏ సబ్జెక్ట్ మాట్లాడారు అధ్యక్ష ఏ సబ్జెక్ట్ మాట్లాడి వెంకటరెడ్డి గారు చూసారు కదా ప్రజలు మరి మీరు తమరు కూడా చెప్పాలి కదా వాళ్ళనే ఇష్టం వచ్చాడు తిట్టడానికి వాళ్ళ చేతికి ఏమో గొడ్డలిచి మమ్మల్ని నరకమంటారు మమ్మల్ని మాత్రం బేడి లేసేసి మేము చెప్పిందా మాట్లాడమంటే ఇదేం న్యాయం అయితే అధ్యక్ష ప్రజలు చూస్తున్నారు దయచేసి మరి సభ హుందాన్ని కూడా కాపాడుకోవాల్సిన అధ్యక్ష బాధ్యత ఉంది అధ్యక్ష మరి అందరికీ చూసిన మాట చేసిన మాటలు విద్యుత్ విషయం ఒకటి ఉందా మా అధ్యక్ష ఎగిరెడ్డి మాట్లాడింది మాట్లాడలేదు అధ్యక్ష మరి ఇప్పుడు ఆయన చేసిన ఇష్టం వచ్చిన ఆరోపణలు ప్రజలకు వెళ్ళిపోవాలి అధ్యక్ష ఇదే పద్ధతి ఇట్లయితే సలహా ఉందా నిలబడుతుంది అధ్యక్ష తమ అడిగినా మొత్తం మొత్తం అక్షన్ లేకుండా దీంట్లో తీసేయండి అని అడిగినా తీసిరా తీయరా తమ చెప్పలే హౌస్ కమిటీ ఏమని అడిగినా దానిపై కూడా సమాధానం లేదు అది చెప్పండి అధ్యక్ష చీరను ప్రశ్నించొద్దని ఇంతకుముందు మీరు చెప్పలేదు అంటే నేను నా సభల్నే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా నేను సభ రికార్డులను పరిశీలించి నేను తీసేస్తా అని చెప్పినాను మీరు మీరు మళ్ళీ నా మీదనే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా ప్లీజ్ చర్చ చేయండి మీరు షోర్ ప్లీజ్ అధ్యక్ష ధన్యవాదాలు అవి తీసేస్తున్నందుకు తీసేసినా సరే నేను హౌస్ కంపెనీ దాని మీద కట్టుబడి కట్టుబడినా ఇబ్బంది లేదు నేను అడిగిన ఛాలెంజ్ మీద కూడా వాళ్ళకు ధైర్యం ఉంటే రావాలని చెప్పి కోరుతూ దాన్ని ముగిస్తా ఉన్నా అధ్యక్ష